Hello everyone, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్ష ఫలితాలకు సంబంధించి అయితే లేటెస్ట్ న్యూస్ రావడం అనేది జరిగింది ఈరోజు. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేయండి. ఎవరెవరు 10వ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఈ నెల 23న 10వ తరగతి పరీక్ష ఫలితాలు అనేది విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఈ నెల 23న 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. మేబీ 23 రావచ్చు. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఇప్పటికే పేపర్ల వాల్యుయేషన్ కూడా పూర్తయింది. విద్యార్థులకు వచ్చిన మార్కులు సంబంధించి ఆన్లైన్లో ఎంట్రీ చేస్తున్నట్లు సమాచారము. కాగా ఈ ఏడాది 10th public examination సంబంధించి 6,19,275 మంది హాజరయ్యారు. వీరిలో 5,64,064 మంది ఇంగ్లీష్ మీడియం కాగా 51,069 మంది విద్యార్థులు తెలుగు మీడియంలో పరీక్షలు అనేది రాశారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్షలు అనేది 23వ తారీఖు విడుదల చేయనున్నట్లుగా తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి. ఈరోజు వచ్చిన తాజా అప్డేట్ న్యూస్ అనేది ఇదే. ఏమైనా లేటెస్ట్ అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి దాని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేసుకోండి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.